ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ అదృష్టం ఉంటే మాత్రమే ఈ వీడియో నీ Kanta padutundi. నువ్వు ఎన్నోసార్లు బాబా నాకు అదృష్టం అనేది లేదు బాబా, నేను ఏ పాపం చేశానో ఏంటో అని బాధపడుతూ ఉన్నావు కదా, కానీ ఈరోజు ఈ వీడియో నీ Kanta padutundi అని అంటే నిజంగా అదృష్టం ఉంటేనే నీ కంట పడింది అనుకో తల్లి. ఇది అక్షరాల నిజం అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఎందువల్ల బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన స్వామీజీ ఒక ఆయన ఉన్నారండి. ఆయన జ్యోతిష్యం చెబుతూ ఉంటారు, వశీకరణ హండ్రెడ్ పర్సెంటేజ్ చేస్తూ ఉంటారండి. ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన contact number nine three four seven two nine double three seven five అండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా కొన్ని పూజల ద్వారా వెంటనే ఆయన మీ సమస్యలకి పరిష్కారాన్ని తెలియజేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. బాబా ఎప్పుడు కూడా అండి మనకిచ్చే సందేశాలు నిజంగా ముందుగానే మనకి చాలా బాగా కనెక్ట్ అవుతున్నట్టుగా, నిజంగా అదే విషయంలో మనం ఆలోచిస్తూ ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అలాగే ఈరోజు మనం ఎవరమైతే కనుక అదృష్టం అనేది మనకి లేదు అని చెప్పి బాధపడే వాళ్ళందరికీ కూడా, బిడ్డ ఈ వీడియో నీ కంట పడింది అని అంటే అదృష్టం పట్టబోయే ముందు మాత్రమే నువ్వు ఇది చూడగలవు అని. నిజంగా అండి కొన్ని కొన్ని విషయాలు మనం ఆలోచిస్తూ ఉంటాం. బాబా నేను ఎన్నో పూజలు పరిహారాలు చేస్తున్నాను, నాకు ఎలాంటి ఒక మంచి జరగటం లేదు బాబా అని బాధపడే వాళ్ళందరికీ కూడా ఈరోజు చాలా శక్తివంతమైన రోజండి. అంటే ఈరోజు పౌర్ణమి, అంటే నిన్న సాయంత్రం నుంచి మనకి పౌర్ణమి గడియలు అనేవి ఉన్నాయి కాబట్టి ఈరోజు కూడా నిజంగా చాలా శక్తివంతమైన రోజు, ప్లస్ శుక్రవారం కూడా అండి. అందువల్ల చాలామంది కూడా అంటే పౌర్ణమి రోజున ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉంటారు. అది ఏ దేవుడికైనా సరే విశేషమేనండి. మనం బాబాను తలుచుకొని చేయొచ్చు, వారాహి అమ్మవారిని తలుచుకొని చేయొచ్చు, ఏ దేవుడిని చే తలుచుకొని చేసినా కూడా చాలా విశేషం. ఇంకా మనం ఇటువంటి సమయంలో ఏం చేయాలి అని అంటే అండి, ఆరు బయట నిజంగా చక్కగా నిన్న కానీ ఇవాళ కానీ రెండు రోజులు కూడా మనకు విశేషమే. ఆరు బయట అంటే చక్కగా పౌర్ణమి ఆ వెలుతురులో కూర్చొని మనం ఏదైనా ఒక చిన్న పరిహారం, చిన్న చిన్న మంచి మంచి పాజిటివ్ అయిన ఒక విషయాలు ఎప్పుడు కూడా మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారనమాట. ఎప్పుడు కూడా అపశకునంగా మాట్లాడకూడదు అని. ఏదైతే కనుక అపశకునంగా మాట్లాడతామో అవి మనకి నిజంగా తదాస్తు దేవతలు ఉంటారు కాబట్టి తదాస్తు అనే అవకాశం ఉంటుంది కాబట్టి ఎవరు కూడా ఇలా మాట్లాడకండి అని చెప్పి మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారండి. అందువల్ల చాలామంది కూడా అండి అబ్బా అలా అన్నంత మాత్రాన జరిగిపోతుందంట్లే అని చెప్పేసి అనుకుంటామండి. కానీ ఇది నిజమన్నమాట. ఎందువల్ల అంటే అండి, నిజంగా ఇప్పుడు చెప్పబోయే ఒక చిన్న ఎగ్జాంపుల్ చూడండి. అదృష్టం అనేది మనకు పట్టబోయే ముందు మాత్రమే మనకి ఇలా జరుగుతుంది అని ఎందుకంటున్నాము అని అంటే, ఒక భక్తురాలండి నిజంగా ఎన్నో రక ఎన్నో సంవత్సరాల నుంచి బాబా భక్తురాలండి. బాబా బాబా అంటే చాలా ఇష్టం. వాళ్ళ ఇంట్లో పిల్లలకి కూడా తను చాలా బాగా పెంచుకుంటూ వస్తుందండి. అంటే చాలా మంచి చెడు అన్నీ కూడా చెప్పడం. నిజంగా వాళ్ళ అమ్మ మాట వాళ్ళు వినకుండా ఉండనే ఉండరనమాట. ఒక అమ్మాయి ఒక అబ్బాయి అండి వాళ్ళకి. నిజంగా ఇది నిజం, మా ఫ్రెండ్ తెలిసిన వాళ్ళకి జరిగిన ఒక విషయం అనమాట. ఆవిడ ఎప్పుడు కూడా అండి అమావాస్య పౌర్ణమి కానీ లేదంటే మామూలు గురువారం రోజుల్లో కానీ విశేషమైన రోజులు ఏమొచ్చినా కూడా తను గుడికి వెళ్ళడం చాలా వరకు కూడా ఆచారంగా పెట్టుకుందనమాట. అంటే చాలా రో రోజు వెళ్ళాలి, ఇది ఒక పద్ధతిగా మార్చుకుంటూ పిల్లలకి కూడా పొద్దున్నే లేవగానే దేవుడికి దండం పెట్టుకోవాలి, స్నానం చేయగానే దేవుడి దగ్గరికి వెళ్ళి విభూతి కానీ చందనం కానీ ఏదైనా సరే మన నుదుటన రాసుకుంటే చాలా మంచిది అని ఇలాగ వాళ్ళ పిల్లలు కూడా ఫాలో చేస్తూ ఉన్నారండి. ఎప్పుడు ఎప్పుడైనా సరే మనం ఒక్కొక్కసారి ఏం చేస్తూ ఉంటాం, అన్నిసార్లు మనం గుర్తుపెట్టుకోలేం కాబట్టి ఒక్కొక్కసారి ఏదైనా సరే ఒక మంచి రోజు అనే విషయాన్ని మనం మర్చిపోతూ ఉంటాం. కానీ అటువంటి సమయాల్లో కూడా మనం ఏదో ఒక మంచి చేస్తూ ఉంటామండి. అన్ అలాంటి ఒక మంచి గడియలు అనేవి ఈరోజు ఉన్నాయి కాబట్టి తను ఏం చేసిందనంటే అండి, పౌర్ణమి అని ఆ రోజు తనకి తెలియనే తెలియదండి. ఈరోజు పౌర్ణమి అన్న విషయం కూడా మర్చిపోయింది. ఎందువల్లంటే వాళ్ళ ఇంట్లో ఒక గొడవ అనమాట. హస్బెండ్కి తనకి గొడవ వల్ల చాలా మూడౌట్లో ఉన్నానక్క, నేను అసలు పట్టించుకోలేదు, ఇవాళ పౌర్ణమి అన్న విషయం కూడా నాకు తెలియదు అని చెప్పేసి పొద్దున్నుంచి వాళ్ళ ఇంట్లో గొడవ జరుగుతూ ఉంది. భార్యాభర్తలు పోట్లాడుకుంటూ ఉన్నారు. కానీ అసుర సంధ్యా వేళలు అంటే మనకి నిజంగా సాయంత్రం తర్వాత ఎప్పుడు కూడా ఒక నెగిటివ్గా మాట్లాడకూడదు అని వాళ్ళ హస్బెండ్ సాయంత్రం పూట కూడా తను వచ్చిన తర్వాత కూడా తను ఏదైనా గొడవలు పెట్టినా ఏమైనా అరిచినా తిట్టినా సరే మనం ఏమి మాట్లాడకూడదు. అతన్ని ఎప్పుడు కూడా అండి ఎవరన్నా ఒకళ్ళు కోపంగా ఉన్నప్పుడు ఎవరో ఒకళ్ళు తగ్గితేనే మంచిది. లేదంటే కనుక ఆ గొడవలు ఇంకాస్త ఎక్కువ అవుతాయి కానీ తగ్గే అవకాశం అనేది అస్సలు ఉండదు. అలాంటిది అతను మళ్ళీ కూడా సాయంత్రం కూడా వచ్చి గొడవ గొడవ పెట్టడం, అరవడం చేయడం అనేది ఉందన్నమాట. అలాంటి సమయంలో తను ఏం చేసింది అని అంటే ఏమన్ తను ఎంతవరకు కంట్రోల్ చేసుకోవాలో చాలా వరకు కంట్రోల్ చేసుకుంటూ అతన్ని మార్చాలన్న ఉద్దేశంతో, అంటే నిజంగా చిన్న చిన్న విషయాలకే గొడవలు పడుతూ అతను చాలా కోపంగా ఉంటూ ఉండే ఒక మనిషి అండి. అలాగా ఉంటూ ఉన్న అతన్ని ఎలాగైనా మార్చాలి అని చెప్పి అనుకున్నా అనుకొని తను ఎన్నో పరిహారాలు చేసింది. కానీ అండి ఆ రోజు తను చేసిన విషయం ఏంటి అని అంటే, ఆ రోజు పౌర్ణమి కాబట్టి అటువంటి సమయాల్లో అంటే సాయంత్రం తర్వాత ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల సమయంలో తను ఎంత గొడవలు చేసినా కూడా మనం సైలెంట్గా ఉండాలండి. ఎప్పుడు కూడా మన మాట అనేది మాటలు తగ్గించుకుంటే చాలా మంచిది. ఎప్పుడు ఆ కోపంలో మనం ఏదో ఒకటి మాట్లాడేస్తూ ఉంటాం, అనవసరంగా ఇలా మాట్లాడడం వల్ల గొడవలు పెరిగిపోతాయని చెప్పేసి. ఎప్పుడైతే ఎదుటి వాళ్ళు తను అరిచినా తిట్టినా కూడా మనం సైలెంట్గా ఉంటామో అందుకు తగిన ఫలితం అనేది ఖచ్చితంగా కలుగుతుందండి. నిజంగా ఇంకా ఆ రోజు పౌర్ణమి కాబట్టి తను ఇలాగా నోరెత్తకుండా, అనవసరమైన మాటలు ఉపయోగించుకోకుండా, గొడవలు పెద్దవి చేసుకోకుండా, నా భర్త మాట్లాడితే మా తను మా మాట్లాడితే చాలు, మారితే చాలు, పిల్లలతో ప్రేమగా ఉంటే చాలు అని అనుకున్న ఒక పాజిటివ్ అయిన ఒక విషయం అనేదండి. నిజంగా తను ఆ రోజు అలా చెయ్యబట్టి, ఆ రోజు పౌర్ణమి గడియలు ఉన్నాయి కాబట్టి అతను చ తను ఎంతో ఓపికగా, అతను ఎన్ని మాట్లాడినా కూడా తను చాలా ఓపికగా, ఏమండి ఇలా అంతా కాదు, మీరు ఏదో ఒకటి అనుకో అంటూనే ఉంటారు, మీరు అనవసరంగా టెన్షన్ పడకండి అని చెప్పేసి తనకి సమాధానం తన్ని సమాధానపరుస్తూ అలాగా కొంచెం రాత్రంతా ఆ రోజంతా కూడా తను ఓపికగా ఉంటూ అండి, నిజంగా ఒక శక్తివంతమైన ఒక మంత్రాన్ని తను ఎప్పుడు కూడా అంటే అనుకుంటూ ఉంటుందన్నమాట. తన్ని మనల్ని మనం కంట్రోల్ చేసుకోవడం ఎలాగా, కోపం అనేది ఎవరికైనా వస్తుంది, ఎదుటి వాళ్ళు తిడుతూ ఉంటారు కాబట్టి మనం కూడా ఏదో ఒకటి అనేస్తూ ఉంటాం. అందువల్ల అటువంటి సమయాల్లో మనం ఒక శక్తివంతమైన ఒక mantram అనేది కూడా ఉందండి. ఈ మంత్రాన్ని మాత్రమే మనం పఠిస్తూ ఉంటే నిజంగా మనల్ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. అలాంటి ఒక mantram అనేది కూడా మీకు ఇప్పుడు స్క్రీన్ మీద చూపిస్తాను. తను అది పఠిస్తూనే ఉందంటండి. నిజంగా తన మనసు మారటం, తను తను కంట్రోల్ చేసుకోగలడం, అంతేకాకుండా తన భర్తలో కూడా ఎన్నో మార్పులు రావడం అనేది జరిగింది. నిజంగా తను ఏదైతే కోరుకుందో తదాస్తు దేవతలు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా తను కోరుకున్న ఒక విషయాన్ని తదాస్తు అనడం అనేది జరిగింది. అప్పటి నుంచి కూడా తనలో చాలా మార్పు రావడం, అంటే ఓపిక నిదానం అనేది చాలా అవసరం అండి. అలాగే బాబా కూడా చెప్పినట్టుగా తనని ఓపికకి మంచి ఒక రిజల్ట్ అనేది కనిపించిందక్క నాకు ఇలా చేయటం వల్ల. ఇంకా చూడండి ఫ్రెండ్స్, అతను నాకు చెప్పిన ఒక mantram అనేది, ఈ మంత్రాన్ని నేను అనుకుంటూ ఉంటానక్క. నాకు గుడిలో వాళ్ళ ఊర్లో ఒక ఆయన పెద్ద ఆయన చెప్పారంటండి. అలాగే తెలిసిన వాళ్ళు ఇచ్చిన ఒక mantram అక్క, నేను ఎప్పుడు కోపం వచ్చినా సరే ఇది ఇలాగా అనుకుంటూ ఉంటాను. మన బాబాని తన భక్తులని రక్షించమని కోరుకుంటూ అనుకునే ఒక mantram అని చెప్పి, అది కూడా పౌర్ణమి రోజు అలా తను పఠిస్తూ ఉండటం వల్ల తనకి చాలా వరకు కూడా మంచి రిజల్ట్ అనేది దొరికిందండి. అందువల్ల ఈరోజు రాత్రిలోపు పన్నెండు గంటల్లోపు, అంటే ఈరోజు మాత్రమనే కాదండి, మీరు మంచి మంచి రోజుల్లో కూడా మీకు ఎలాంటి ఒక కష్టం వచ్చినా, ఎలాంటి ఒక సమస్యలు ఉన్నా కూడా ఈ విషయాన్ని, ఈ మంత్రాన్ని మీరు అనుకోవచ్చు. ఆ mantram ఏంటి అని అంటే ఓం సాయి భక్త రక్ష నమః, ఓం సాయి భక్త రక్ష నమః అనే మంత్రాన్ని మీరు ఎన్నిసార్లైనా సరే అనుకోవచ్చండి. అలా అనుకుంటూ పడుకోండి. నిజంగా మీ మైండ్ ఫ్రీ అవుతుంది. మిమ్మల్ని ఎవరైతే బాధ పెట్టారో వాళ్ళ మనసు కూడా మారుతుంది. హ్యాపీగా ఉండడానికి చాలా వరకు కూడా తోడ్పడుతుంది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి గోల్డ్ మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయి.